క్లీనింగ్స్ కానీ ఏవైనా ఈజీగా ఎలా చేసుకుంటానో చెప్దాం అనుకుంటున్నాను. అయితే ఈరోజు నేను ఒక కబోర్డు సర్దుతున్నాను. అయితే నేను అన్నీ ఒకేసారి సర్దుకోవడానికి బర్డెన్గా అవుతుంది కదా, అది కూడా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఇంకా కష్టంగా ఉంటుంది కదా. అందుకని నేను ఏం చేస్తున్నానంటే ఒక్కొక్కటి తీసేసి ఒక్కొక్కటి క్లీన్ చేసి ఇలా నేను ఒక్కొక్క బ్లాకు పేర్చుకుంటాను. అలాగే ఫస్ట్ దయగానే సెకండ్, అలా అయితే మనకి ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది, అన్నీ కింద పెట్టేసే ఛాన్స్ లేకుండా ఫ్రీగా మనకు కూడా అవుతుంది. అలానే నేను దీనికి సారీస్ పెట్టుకోవడానికి రాడ్ పెట్టించుకున్నాను ఇంటీరియర్ చేయించేటప్పుడు. అలానే నాకు పెద్ద పెద్ద కబోర్డ్స్ ఇచ్చారు, అందుకని సింగిల్ మిడిల్లో కూడా నేను వేరేగా వుడ్తో ఒకటి పెట్టించుకున్నాను, అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇలా ఒక్కొక్కటి క్లీన్ చేసుకొని సింగిల్ సింగిల్గా పెట్టుకోవడం వల్ల మనకి ఏంటంటే చాలా ఈజీ అవుతుంది, బర్డెన్ కూడా అనిపించదు, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. మీకు చూపిస్తున్న కదా, నేను మధ్యలో పా పార్టీషన్ ఇదిగోండి ఇలా వుడ్ పెట్టించుకున్నాను. అలా పెట్టించుకోవడం వల్ల చిన్నగా ఉంది, నీట్గా కూడా ఉంటాయి బట్టలు.